వారి పోలింగ్ స్టేషన్ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉన్నది పోలింగ్ స్టేషన్ గ్రామ పరిధిలో ఏ రాజకీయ పార్టీల తరపు గాని మరే ఇతర వ్యక్తులు గాని రాజకీయ పార్టీల గుర్తులతో గాని మరి ఏ విధంగా అయినను ఓటర్లను ప్రభావితం చేయ పనులు చేయరాదు పోలింగ్ స్టేషన్ వద్ద సెల్ ఫోన్ వినియోగించడం ఎస్ఎంఎస్ లు పంపడం చేయరాదు మరియు పోలింగ్ జరుగు విధానమును ఫోటోలు గాని వీడియోలు గాని తీయుట నిషేధం ఎవరు కూడా ముందస్తు అనుమతి లేనిదే పోలింగ్ స్టేషన్ యొక్క రెండు వందల మీటర్ల పరిధి లోపల మరియు వెలుపల టెంట్లు కుర్చీలు వేసి ఓటర్ స్లిప్పులు పంపిణీ చేయరాదు మరి ఎవరూ కూడా ఎన్నికల అధికారి వద్ద నుండి ముందస్తు అనుమతి లేనిదే పోలింగ్ స్టేషన్ లోనికి ప్రవేశించరాదు ఏ రాజకీయ పార్టీ వారు పోలింగ్ స్టేషన్ల వద్దకు ఓటర్లను ఆటోలలో గాని బస్సులలో మరే తరలించరాదు ఎన్నికల రోజు పోలింగ్ స్టేషన్ ఉన్న ఇంటి సభ్యులు తప్పితే మరి ఏ వ్యక్తులను ఇళ్ల వద్ద ఉండనివ్వరాదు ఎవరైనా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించినట్లయితే సదరు వ్యక్తులపై తగు చట్టముల ప్రకారం కేసులు నమోదు చేసి చర్యలు తీసుకొనబడును